Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి, స్టాక్ ఏమాత్రం వచ్చింది, ఏంటి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు వచ్చేసి 14వ తారీఖు 9వ నెల 2025, ఆదివారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే దిగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 350, 400 అయితే టాప్ రేట్ పోయినాయి. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి, ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే తప్పకుండా మీరు చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధర దిగుమతి వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి మార్కెట్.